ఆదివారం స్టార్ మా పరివార్ అనే ప్రోగ్రామ్కి శ్రీముఖి అయితే యాంకర్గా వ్యవహరించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీనికి ఒకవైపు నిఖిల్, మరోవైపు కావ్య ఎంట్రీ ఇచ్చేశారు. అయితే ఈ శ్రీముఖి ఈరోజు ఈ వీడియో షేర్ చేయడానికి మరో కారణం ఏంటి అంటే, నిఖిల్ ముందే కావ్యని తక్కువ చేసి మాట్లాడింది శ్రీముఖి. అలానే అందరినీ కూడా నిఖిల్కి పరిచయం చేసి అక్కడ ఎదురుగా ఉన్న కావ్యను పరిచయం చేయకుండా వెళ్ళిపోయింది. అయితే బిగ్ బాస్ హౌస్ నుండి వచ్చాక మొదటిసారి కూడా కావ్యని కలవలేదు నిఖిల్. అయితే మొదటిసారిగా చాలా రోజుల తర్వాత ఇద్దరు కూడా ఒకే స్టేజ్ మీద ఎంట్రీ ఇచ్చేశారు. అయితే ఇద్దరు కూడా ఒకరిని ఒకరు చూసుకోవడం అయితే లేదు, మాట్లాడుకోవడం అయితే లేదు. కానీ ఈరోజు శ్రీముఖి మాత్రం కొంచెం ఎక్కువ చేసింది అంటూ చాలామంది అభిమానులు అయితే చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. అయితే నిఖిల్ ఎంట్రీ ఇచ్చాక కావ్యని కూడా మాట్లాడుతూ, కావ్యతో ఎటకారం చేస్తూ, అలానే నిఖిల్తో మరో ఎటకారం చేస్తూ ఇద్దరిని కూడా కలపాలని చూడకుండా విడదీయాలని చూసేటట్టు చూస్తూ ఉంది అంటూ చాలామంది అభిమానులు అయితే ఫైర్ అవుతూ వచ్చేసారు. మరి ఈ రోజు శ్రీముఖి మీద కావ్య ఎమోషనల్ అవ్వడంతో, అలానే ఫైర్ అవుతూ రావడంతో శ్రీముఖి స్పందించి వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది. నాకు నిఖిల్ చెప్తేనే ఇలా చేశాను తప్ప నా తప్పేమీ లేదు అంటూ.